శ్రీజ కళ్యాణ్ దేవ్ విడాకులు తీసుకున్న తర్వాత కళ్యాణ్ దేవ్కు పుట్టిన చిన్న కూతురు నివిస్కను కూడా వదిలేసిన శ్రీజ కొణిదెల. అయితే మన అందరికీ తెలిసిన విషయం, శ్రీజ కళ్యాణ్ దేవ్ ఇద్దరు కూడా ఈ మధ్య కాలంలో విడాకులు తీసుకున్నట్టు అనేక వార్తలు సోషల్ మీడియాలో వస్తున్నాయి. దానికి కారణమైతే లేకపోలేదు. శ్రీజ కళ్యాణ్ దేవ్ శ్రీజ అన్న తన సోషల్ మీడియా అకౌంట్ని శ్రీజ కొణిదెలగా మార్చేసుకుంటూ వచ్చింది. దీంతో అభిమానులందరూ కూడా వీళ్ళిద్దరు విడాకులు తీసుకున్నారు అంటూ అనేక రూమర్స్ అయితే వస్తున్నాయి. దీనిపై మెగా ఫ్యామిలీ ఎలాంటి స్పందన స్పందించలేదు. అయితే వీళ్ళిద్దరు తర్వాత వీళ్ళిద్దరు విడాకుల తర్వాత వేరువేరుగా ఒంటరి జీవితాన్ని లీడ్ చేసుకుంటూ వస్తున్నారు. శ్రీజ కూడా తన ఇద్దరు పిల్లలతో ఒంటరి లైఫ్ని లీడ్ చేసుకుంటూ వస్తుంది. అయితే తన కళ్యాణ్ దేవ్తో పెళ్ళి అయిన తర్వాత తనకు పుట్టిన చిన్న కూతురు నిన్న ఇరవై ఈ నెల డిసెంబర్ ఇరవై ఐదున తన థర్డ్ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంది. ఆ బర్త్డేకి సంబంధించిన కొన్ని ఫొటోస్ని కళ్యాణ్ దేవ్, సుష్మిత కూడా షేర్ చేసుకొచ్చారు. కానీ శ్రీజ తన కూతురుకు సంబంధించిన ఏ అప్డేట్ను కూడా అభిమానులతో షేర్ చేసుకోలేదు. దీని కళ్యాణ్ దేవ్తో పుట్టిన చిన్న కూతురును కూడా ఇంక వదిలేసింది, కళ్యాణ్తో పాటు తన కూతుర్ని కూడా వదిలేసింది అంటూ అనేక రూమర్స్ అయితే వస్తున్నాయి.